Hello guys, welcome back to my video. ఈరోజు మన నెల్లూరులో ఉన్న Ntr nagar సెంటర్లో అయితే ఘోరమైన రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకునింది. ఇప్పుడు నేను ఆ ప్రమాదం జరిగిన స్థలానికి అయితే వచ్చాను. కాకపోతే నేను 12:30కి జరిగితే 3 గంటలకైతే వచ్చాను. ఇంకా అక్కడ ఇక్కడ వెహికల్స్ అన్నీ మనుషుల్ని అందరినీ అయితే క్లియర్ చేసేసారు. బట్ ఇక్కడైతే బ్లడ్ మార్క్స్ అవైతే ఉన్నాయి. నేను మీకు అవైతే చూపిస్తాను, చూడండి. చూడండి, ఇక్కడైతే ఫుల్గా బ్లడ్డే ఉంది చూడండి ఇక్కడ. అండ్ ఇంకో ప్లేస్లో కూడా ఉంది, తర్వాత చూపిస్తాను. ఇదైతే ఫ్రెష్గానే ఉంది, అంటే రీసెంట్గానే జరిగింది. ఇక్కడైతే చూడండి, ఆ చెట్టు చూడండి ఎంత గట్టి చెట్టు, దాన్ని కూడా దూసుకొని వెళ్ళి గుద్దింది ఆ లారీ. ఇంకా చూడండి, ఇక్కడే అక్కడ గుద్దితే ఆ మనిషి వచ్చి ఇక్కడ పడ్డాడు. చూడండి మీరే డిస్టెన్స్ చూడండి, ఆ చెట్టు దగ్గర నుంచి ఇక్కడ వచ్చి పడ్డాడు. ఇక్కడ ప్లేస్ బ్లడ్ ఉంది. ఇంకా వీళ్ళంతా వర్కర్లు వచ్చి ఇక్కడ క్లీన్ చేస్తూ ఉన్నారు. ఆ పార్టికల్స్ అవన్నీ ఏమైనా ఎవిడెన్స్గా ఉంటాయని అవన్నీ అయితే పక్కకైతే వేసేస్తా ఉన్నారు గుట్టగా. ఇంక ఇదో చూడండి, ఇదైతే ఇన్సిడెంట్ జరిగిన వీడియో నేనైతే రికవర్ చేశాను వేరే దగ్గర నుంచి. ఈ ఇన్సిడెంట్ నాకైతే చాలా బాధాకరం అనిపించింది. ఏంటో న్యూస్లో చూస్తుంటే ఫుల్గా యాక్సిడెంట్లు అయితే ఎక్కడ పడితే అక్కడ జరుగుతూనే ఉన్నాయి. చాలా బాధాకరంగా ఉంది నాకైతే. సో మీరైతే జాగ్రత్తగా అయితే వెళ్ళండి గాయస్, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చూసుకొని జాగ్రత్తగా వెళ్ళండి. ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే నా వీడియోకి అయితే లైక్ చేయండి. అండ్ మరి ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. Bye guys.